Mad for each other అనే టాపిక్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకో ఉన్నాం కదా. ఈ రోజు వచ్చేసి ఎవరెవరు వస్తున్నారు, 10 కపుల్స్ అయితే వస్తున్నారండి. ఎవరు వస్తున్నారు, షో ఎన్ని రోజులు జరుగుతుంది, హోస్ట్ ఎవరు, అలాగే జడ్జెస్ ఎవరు, ఏంటి షో ఫార్మాట్ అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ మన ఛానల్ని చాలామంది కూడా లైక్ చేయకుండా చూస్తున్నారు. ఒకసారి అయితే మన వీడియోని లైక్ చేసేసి అలాగే స్టార్ట్ చేయండి. తర్వాత చాలా తక్కువ టైం మాత్రమే చూస్తున్నారండి. అలా కాకుండా వీడియో మొత్తం చూడడానికైతే ట్రై చేయండి. మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ వీడియోనే ఉంటుంది ఇదైతే. సో అందుకోసమే నేనైతే చెప్తున్నాను. ఇప్పుడైతే టాపిక్లకైతే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా బిగ్ బాస్ లాగా ఉంటుందా అంటే అలాగైతే ఉండదు, కొంచెం సిమిలర్గా బిగ్ బాస్ లాగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఒక విల్లాలో అయితే జరుగుతుందండి. ఈ షో వచ్చేసి దగ్గర దగ్గర 70 డేస్ వరకు, అంటే 50 నుంచి 70 డేస్ వరకు ఈ షో అయితే జరగడం ఉంటుంది. దానికంటే మించి ఉంటుందా అంటే దాని రేటింగ్స్ని బట్టి ఆ షో ఎలా నడుస్తుంది ఏంటి అని చెప్పేసి ఆ షో దాన్ని బట్టి ఇంకా 100 డేస్ పెంచడమా ఇలాంటివి అయితే ఉంటాయి. గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ వచ్చేసి 50 lakhs అనేసి చెప్తున్నారు. అది టాపిక్ మనకు వచ్చింది కాబట్టి మనమైతే చెప్తున్నాము. అది ఇంకా ఫిక్సా లేదా అనేది మనకైతే తెలీదు. సో 50 lakhs అనేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఫార్మాట్ ఏంటి అంటే ఈ షో పర్టికులర్గా ఎలాంటి వాళ్ళ కోసం అంటే మామూలుగా కమిటెడ్ పీపుల్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు, లేదు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇలాంటి వాళ్ళకి మాత్రమే ఉంటుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే డెమాన్ పవన్ రీతు వస్తారా, తర్వాత కళ్యాణ్ తనూజ వీళ్ళు వస్తారా అంటే వీళ్ళు రారు, రాలేరు కూడా. ఎందుకంటే ఈ షో ఆల్రెడీ చెప్పినట్లు కమిటెడ్ పీపుల్కి మాత్రమే, లేదు వైఫ్ అండ్ హస్బెండ్స్కి మాత్రమే ఈ షో అయితే ఉంటుందండి. ఇంకా షో ఫార్మాట్కి వస్తే ఇది ఫస్ట్ వచ్చేసి జియో హాట్స్టార్లో మాత్రమే ప్రసారం అవుతుంది అనేసి చెప్పారు. కానీ ఇంకా స్టార్మా వాళ్ళు కూడా లింకప్ అయ్యి ఇంకా షో మనకు వేస్తారా, లేదు అంటే జియో హాట్స్టార్లో అయిపోయిన మరుసటి రోజు ఏమన్నా మనకి హాట్స్టార్లో అయిపోయిన తర్వాత ఇంకా స్టార్మాలో ప్రసారం చేస్తారా అనేది మనకి ఇంకా క్లారిటీగా తెలీదు. ఒకవేళ వస్తే కూడా ఇంకా స్టార్మాలో కూడా రావచ్చు అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు బిగ్ బాస్ వచ్చేసి మనకి ఇంకా డే అంతా జరిగిన తరువాత మనకి వీకెండ్ టైమ్స్లో ఇలాగ హోస్ట్ వచ్చి నాగార్జున సార్ మాట్లాడడము, వాళ్ళల్లో ఏమైనా ఉంటే క్లియర్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు కదా. అలాగే ఇక్కడ కూడా వచ్చేసి సండే మండే ఇదంతా జరిగిన తర్వాత వీక్ డేస్లో మాత్రం హోస్ట్ వచ్చేసి మాట్లాడడం ఇవన్నీ చేయడం అయితే జరుగుతుందండి. హోస్ట్ వచ్చేసి శ్రీముఖి గారు అయితే ఉంటారు. ఇంకా జడ్జెస్ వచ్చేసి రాధా గారు, ఇంకొకరు ఎవరో ఉంటారు, వాళ్ళ పేరైతే మనకి తెలియదండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం <coughs> సారీ, ఫుల్ కోల్డ్ కాఫ్, అందువల్లనే నా వాయిస్ ఇలాగైతే అయిపోతుంది మాట్లాడుతూ ఉంటే. సో ఇగ్నోర్ చేసేసి నా మ్యాటర్ని మాత్రం మీరైతే తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా గేమ్స్ అనేటివి ఉంటాయండి. గేమ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళు కపుల్స్ కమిటెడ్ పీపుల్ కాబట్టి వాళ్ళలో లవ్కి సంబంధించిన గేమ్స్ అలాగే ఫిజికల్ అలాగా ఏముండవు, కానీ అండి అండర్స్టాండింగ్కి సంబంధించిన గేమ్స్ ఇలాంటివి అయితే ఉంటాయి. ఇంకా ఓటింగ్ విషయం ఎలాగా, ఇంకా వాళ్ళల్లో వాళ్ళే ఓటింగ్స్ అనేటివి వేసుకుంటారు. ఇంకా జడ్జెస్ వస్తారు కాబట్టి ఇంకా జడ్జెస్కి తీసుకున్న తర్వాత వాళ్ళల్లో కొంతమంది తీసేయడమా, లీస్ట్ ఉన్న వాళ్ళని ఎలిమినేషన్ చేయడము, లేదు అంటే ఇంకా ఏమైనా స్వైప్ చేయడము ఇలాంటివి అయితే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా 70 డేస్ వరకు ఉంటారు అనేసి చెప్పాము కదా, కంపల్సరీగా 70 డేస్ అయితే ఉంటుంది. మనకి రోజు ఒక ఎపిసోడ్ కింద మనకైతే రిలీజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఓన్లీ హాట్స్టార్లో అంటే ఇంకా అది స్టార్మాలో కూడా వస్తుందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా 10 కపుల్స్ ఎవరెవరు అనేసి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి హరిత హరీష్ గారు, వీళ్ళిద్దరు వస్తున్నారు. హరీష్ గారు వాళ్ళ వైఫ్ హరిత గారు సీజన్ 9లో ఆల్రెడీ ఉన్నారు కదా, అతనైతే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ప్రియాంక జైన్ అలాగే శివ్ వీళ్ళిద్దరు అయితే వస్తున్నారండి. ఈ శివ వచ్చేసి ఇంకా సీజన్ 10కి కూడా వస్తాడనేసి నేనైతే అనుకుంటున్నాను. సీజన్ 9లోనే రావాల్సింది, కానీ 10th సీజన్లో కంపల్సరీగా వస్తాడనేసి నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అంజలి అలాగే పవన్ వీళ్ళిద్దరు కూడా వస్తున్నారండి. అంజలి వచ్చేసి సీజన్ 10కి వస్తుందనేసి నేనైతే అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి కూడా ఇదైతే జరుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి 4th ప్లేస్లో వాసంతి అలాగే కళ్యాణ్, వీళ్ళిద్దరూ ఆల్రెడీ వాసంతి బిగ్ బాస్ లేక్ వచ్చింది, అందరికీ తెలిసే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళిద్దరు వచ్చేసి యూట్యూబ్లో చాలా బాగా ఫేమస్ అండి, అలాగే ప్రోగ్రామ్స్ కూడా వస్తూ ఉంటారు. Siddhu and Sonia. Next Mahesh and Sandra అండి. ఈ మహేష్ అయితే వీళ్ళిద్దరూ కూడా సీరియల్లో యాక్ట్ చేసిన వాళ్ళు, అలాగే రీసెంట్గానే వీళ్ళకైతే మ్యారేజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వీళ్ళు బాగా యూట్యూబ్లో ఇన్స్టాలో బాగా ఫేమస్, అలాగే జబర్దస్త్ ఫేమస్ నూకరాజు అలాగే ఆయుష. నెక్స్ట్ శుభశ్రీ అండ్ అజయ్ అండి, వీళ్ళిద్దరూ కూడా వస్తున్నారు. శుభశ్రీ వచ్చేసి మనకు తెలిసిందే, బిగ్ బాస్కి అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నటరాజ్ మాస్టర్ అండ్ నీతు, వీళ్ళు తెలియని వాళ్ళే ఉండరు. ఆల్రెడీ డ్యాన్స్ షో ఒకటి చేశారు, తర్వాత నటరాజ్ మాస్టర్ బిగ్ బాస్ లెక్ కూడా వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు, బిగ్ బాస్ లేకి ఏం రాలేదు, కానీ యూట్యూబ్లో బాగా ఫేమస్ అయ్యారు. రత్నకుమార్ అండ్ రమ్య అండి. ఈ 10 కపుల్స్ వచ్చేసి MAD For Each Other షోకి అయితే రావడం జరుగుతుంది. ఇది ఇంకా ఒకవేళ వస్తే దీనిపైన రివ్యూస్ కూడా మనమైతే స్టార్ట్ చేద్దాము. ఇంకా రోజు ఇంకా రివ్యూస్ చెప్పుకుంటూ ఉందాము మనమైతే. ఇది ఒక చిన్న అప్డేట్ మీకైతే ఇద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీయడం అయితే జరిగింది. ఎలా ఉంది ఏంటి అనేసి కింద కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీగా తెలియచేయండి. దీని గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ మన TCA Vlogsలో ఆల్రెడీ నేనైతే 2 వీడియోస్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూసేయండి. Thanks for watching my video. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.